IT IT అని దశాబ్దాల క్రితం చంద్రబాబు అంటే కంప్యూటర్ భోజనం పెడుతుందా అని ఎద్దేవా చేసిన ఎందరో ఉన్నారు. ఇప్పుడు వారిళ్లలో ఇంటికొక్క సాఫ్ట్వేర్ ఇంజనీర్లుంటాడు. దిమాకున్నోడు దునియా మొత్తం చూస్తాడని సినిమా డైలాగ్. విజన్ ఉన్న చంద్రబాబు భవిష్యత్తును ముందే ఊహిస్తారు. అది IT అయినా, నదుల అనుసంధానమైనా, జల సంరక్షణ అయినా, ప్రకృతి వ్యవసాయమైనా చంద్రబాబు దార్శనిక ఆలోచనల నుంచి వచ్చి కార్యరూపం దాల్చినవే. రాజకీయం అంటే అధికారం చెలాయించడం కాదు, ప్రజలిచ్చిన అధికారాన్ని దేశ రాష్ట్ర ప్రజల అభివృద్ధికి వినియోగించడం అన్న ఎన్టీఆర్ నినాదాన్ని తెలుగుదేశం పార్టీ విధానం నారా చంద్రబాబు నాయుడు మరింత ముందుకు తీసుకెళ్లారు. చంద్రబాబు మొదలుపెట్టిన ఆర్థిక సంస్కరణలు, విద్యుత్ సంస్కరణలు దేశానికి నూతన మార్గ నిర్దేశనం చేశాయి. సమర్థవంతమైన ఆర్థిక విధానాలే నిజాయితీ రాజకీయాలకు బాటలని నమ్మి ఆర్థిక సంస్కరణల ద్వారా నిరూపించి చూపిన మొదటి ఆర్థిక రాజకీయవేత్త చంద్రబాబు గారు. భారతదేశంలో టెలికమ్యూనికేషన్ల వ్యవస్థ దశాబ్దాల క్రితమే అందుబాటులోకొచ్చినా టెలికాం రంగంలో సంస్కరణలు మొదలై ఒక సాంకేతిక విప్లవం రావడానికి కారకులలో చంద్రబాబు గారు ఒకరు. 1991కి ముందు ఇంట్లో టెలిఫోన్ ఉండడం ఒక విలాసం. ఫోన్ చేసుకోవాలంటే పబ్లిక్ టెలిఫోన్ బూతుల దగ్గర క్యూ. అర్జెంటు సమాచారం ఇవ్వాలంటే టెలిగ్రామే గతి. భారతదేశంలో టెలికమ్యూనికేషన్ విప్లవం 1991లో ఆరంభమైంది. 1991 ఆర్థిక సంస్కరణలతో టెలికాం రంగం రూపురేఖలు మారిపోయాయి. 1994లో తొలి జాతీయ టెలికమ్యూనికేషన్ పాలసీ ప్రకటించారు. కొత్త ఆర్థిక విధానాల కారణంగా టెలికాం పరికరాల ఉత్పత్తి భారతదేశంలో ప్రారంభమైంది. 1992లో అనేక సర్వీసులలో ప్రైవేట్ సంస్థలను కూడా అనుమతించారు. విదేశీ కంపెనీలు కూడా భారతీయ మార్కెట్లోకి అడుగుపెట్టాయి. 1994లో దేశపు మొట్టమొదటి జాతీయ టెలికమ్యూనికేషన్ పాలసీ ప్రకటించింది ప్రభుత్వం. ఆ తర్వాత ప్రైవేట్ సంస్థల భాగస్వామ్యం పెరిగింది. Telecom Regulatory Authority of India TRAI 1997లో ఏర్పడింది. రెండవ జాతీయ టెలికమ్యూనికేషన్ పాలసీ 1999లో వచ్చింది. కేంద్రంలో ఉన్న ప్రభుత్వాలు టెలికాం సంస్కరణలను ఒకరి తర్వాత ఒకరు ముందుకు తీసుకెళ్లినా ఆనాడు హైటెక్ ముఖ్యమంత్రిగా ప్రపంచం దృష్టిని తన వైపుకు తిప్పుకున్న చంద్రబాబు మాస్టర్ మైండ్ సలహాలు సంస్కరణల వెనక ఉన్నాయి. నాటి వాజ్పేయి నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం హయాంలోనే దేశ టెలికాం రంగంలో సంస్కరణలు చేపట్టేందుకు చంద్రబాబు నేతృత్వంలో ఒక కమిటీ వేశారు. 1997 వరకు బిఎస్ఎన్ఎల్ మాత్రమే ఫోన్ కనెక్షన్ ఇచ్చేది. విదేశాల్లో మాదిరిగా ప్రైవేట్ కంపెనీలు ఈ రంగంలో అనుమతించాలని ప్రధాని వాజ్పేయికి చంద్రబాబు సూచించారు. చంద్రబాబు నేతృత్వంలోని కమిటీ సూచనల మేరకు టెలికాం రంగంలో ప్రైవేట్ సంస్థలకు గొప్ప అవకాశాలు కల్పిస్తూ టెలికాం విధానాన్ని ప్రవేశపెట్టింది కేంద్రం. 1997లో Telecom Regulatory Authority of India ట్రాయ్ని ఏర్పాటు చేసింది. ఈ కాలంలో టెలికాం రంగంలో రావాలని ధీరుభాయ్ అంబానీకి చంద్రబాబు సలహా ఇచ్చారు. ఈ విషయాన్ని ధీరుభాయ్ అంబానీయే ఓ సందర్భంలో చెప్పారు. నేటి టెలికమ్యూనికేషన్ రెవల్యూషన్ ఫలాలు దేశ ప్రజలు పొందుతున్నారు. దీని వెనక కేంద్రం ప్రవేశపెట్టిన సంస్కరణలు ఉన్నాయి. ఆ సంస్కరణల కమిటీ అధ్యక్షుడిగా చంద్రబాబు కృషి ఉంది.
ఆంధ్రుల నమ్మకం, పేదల సమ్మతం, అదిగో చంద్రన్న ఆగమనం. ప్రగతి ప్రభంజనం, జగతి నీరాజనం, అదిగో వస్తుంది తెలుగుదేశం.